వామ్మో యావర్ తనుజాతో రొమాన్స్, లవర్ లేడనేసరికి రెచ్చిపోయాడుగా. కళ్యాణ్ ఫేస్ చూడాలబ్బా. వామ్మో యావర్ మామూలోడు కాదు కదా. సీజన్ 7లో హౌస్లో ఉన్న రతికా రోజ్తో పులిహోర కలపడానికి ట్రై చేశాడు. కానీ ఆమె ఆల్రెడీ వేరే కంటెస్టెంట్తో ట్రాక్ ఎక్కేయడంతో మనోడికి పెద్దగా పని లేదు. అయితే ఈ సీజన్లో హౌస్లో ఎవరూ చేయలేని పని చేశాడు యావర్. గెస్ట్గా హౌస్లోకి వెళ్ళిన యావర్ తనుజాతో కలిపాడయ్య పులిహోర మామూలుగా కాదు. అదో వంక ఇదో వంక ఆమెతో తెగ రొమాన్స్ చేసేశాడు. బిగ్ బాస్ హౌస్లోకి పాత కంటెస్టెంట్స్ వరుసగా ఎంట్రీ ఇస్తున్నారు. నేటి ఎపిసోడ్లో సీజన్ 4 ఫైనలిస్ట్ సోహెల్ ఎంట్రీ ఇచ్చి కథ వేరే ఉంటది అంటూ ఫుల్ ఎంటర్టైన్ చేశాడు. ఇక సీజన్ 7 ఫైనలిస్ట్ ప్రిన్స్ యావర్ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. సోహెల్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ మోడ్లో వెళ్తే యావర్ మాత్రం తనూజ కోసం తనూజ కొరకు అన్నట్టుగా పులిహోర కలిపేశాడు. హాయ్ తనూజ అంటూ పేరుని బారు లెక్క సాగదీసి మరీ టైట్ హగ్ ఇచ్చాడు. ఆ తర్వాత నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడిగాడు. దానికి తనూజ నో అని చెప్పింది. దాంతో మనోడు చెలరేగిపోయాడు. తనూజ వైపు చూస్తూ తను ఫైర్ నాలాగే అంటూ పులిహోర కలపడం స్టార్ట్ చేశాడు. ఇక మన ఎడిటర్ మామ పడిపోయా పడిపోయా అని మంచి రొమాంటిక్ సాంగ్ వేశాడు. దాంతో ప్రిన్స్ యావర్ నిజంగానే ఆమె ప్రేమలో పడిపోయాడు. మోకాళ్ళపై కూర్చొని మరీ ఆమెకి ప్రపోజ్ చేశాడు. తనూజ అయితే తెగ సిగ్గుపడిపోయింది. ఇక ఇదే మంచి అవకాశం అనుకున్నాడో ఏమో కానీ తనూజాని ఎత్తుకొని జిమ్నాస్టిక్ స్టెప్పులు వేయిస్తూ తెగ రొమాన్స్ చేశాడు. ఒకసారి ఎత్తుకొని కిందకి దింపేసి వదిలేయకుండా సాంగ్ ని మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఆమెని అదే పనిగా ఎత్తుకొని గిరా గిరా తిప్పేశాడు. మనోడైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఆ టైంలో కళ్యాణ్ ఫేస్ చూడాలబ్బా. రీతుని పట్టుకుంటే డెమాన్ పవన్ ఎలాగైతే ఫీల్ అవుతాడో, ఫేస్ డాష్ లా పెట్టుకుంటాడో అంతకంటే ఎక్కువ ఫీల్ అయిపోయాడు లైవ్ ఎపిసోడ్లో కళ్యాణ్. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకురా, పైన మొత్తం ఊడిపోతుంది అనే ఇమ్మాన్యుల్ని అన్నాడు యావర్. స్ట్రెస్ కోసం నువ్వు చెప్తున్నావా అని పెద్దగా నవ్వేశాడు ఇమ్మాన్యుల్. అతనిలో నీకు ఏం నచ్చుతుంది అని రీతు అడిగితే పెద్ద పొట్ట అంటూ అన్నాడు యావర్. అనంతరం కెప్టెన్సీ టాస్క్ లో ఇమ్మాన్యుల్తో పోటీ పడ్డాడు యావర్. అయితే ఆ సీజన్లో యావర్ టాస్క్ కింగ్ అయితే ఈ సీజన్లో ఇమ్మాన్యుల్ కింగ్ కాగా వీళ్ళిద్దరి టాస్క్ రసవత్తరంగా జరిగింది. అయితే యావర్కి బాడీ ఉంది, ఇమ్మాన్యుల్కి బాడీతో పాటు బ్రెయిన్ కూడా ఉండడంతో ఇమ్మాన్యుల్నే గెలిచినట్టు తెలుస్తుంది.